తెలంగాణలో బీసీ రిజర్వేషన్లపై టీబీజేపీ నేతలు ఏం చేయబోతున్నారు? ఢిల్లీ పెద్దలకు మొరపెట్టుకున్నారా? తెలంగాణలో జరుగుతున్న చర్చపై బీజేపీ అధిష్టానం పెద్దలకు వివరించే ప్రయత్నం చేశారా? బీసీ రిజర్వేషన్లను బీజేపీ అడ్డుకుంటుందనే నినాదం ప్రజల్లోకి వెళ్ళిందని, పార్టీపై వ్యతిరేకత పెరుగుతుందని తెలంగాణ కమలదళం ఆవేదన చెందుతుందా? ప్రస్తుత తరుణంలో మరి బీజేపీ పెద్దలు ఏం చేరున్నారు?
తెలంగాణ బీజేపీ నేతలు అధిష్టానం పెద్దల ఎదుట బీసీ రిజర్వేషన్ల ప్రస్తావన తీసుకొచ్చినట్టు సమాచారం. ఉపరాష్ట్రపతి ఎన్నికల నేపథ్యంలో ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆ పార్టీ ఎంపీలు, ఇతర ముఖ్య నేతలు అధిష్టాన పెద్దలతో సమావేశమైన సందర్భంగా ఈ అంశంపైనే ప్రధానంగా చర్చించినట్టు తెలిసిందే. బీసీలకు విద్య, ఉపాధి, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్ల కల్పనకు ఉద్దేశించిన రెండు బిల్లులు, ఆర్డినెన్స్లను కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన విషయం తెలిసిందే. వీటిని నెలల తరబడి రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉంచడం వల్ల క్షేత్రస్థాయిలో బీజేపీపై వ్యతిరేకత పెరుగుతోందనే విషయాన్ని రాష్ట్ర పార్టీ నేతలు వివరించినట్టు తెలుస్తోంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల నేపథ్యంలో ఢిల్లీకి వెళ్లిన నేతలతో బీజేపీ అధిష్టానం సమాలోచనలు చేసినట్లు సమాచారం. బీసీ రిజర్వేషన్ల బిల్లులు ఆమోదం పొందకుండా బీజేపీ అడ్డుకుంటోందనే భావన ప్రజల్లో వేగంగా వ్యాపిస్తోందని, గ్రామగ్రామాన దీనిపై చర్చ జరుగుతోందని వివరించినట్టు సమాచారం. దీనికి తోడు బీసీ రిజర్వేషన్ల ఆమోదం కోసం గత ఆగస్టు 6న ఢిల్లీ వేదికగా కాంగ్రెస్ చేపట్టిన ధర్నా సందర్భంగా రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వకుండా బీజేపీ అడ్డుపడిందనే చర్చ జోరందుకుందని వివరించినట్టు తెలుస్తోంది. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్ పేరిట కాంగ్రెస్ ప్రకటించింది. అందుకు అనుగుణంగా ఈ ఏడాది మార్చి 17, 18 తేదీల్లో అసెంబ్లీ, కౌన్సిల్ బిల్లులు ఆమోదించి పంపించిందని బీజేపీ హైకమాండ్కు టీ-బీజేపీ నేతలు వివరించినట్టు సమాచారం. వీటిని రాష్ట్రపతి ఆమోదించకపోవడంతో రిజర్వేషన్ల అమలుకు ఆర్డినెన్స్ జారీ చేసింది. అవి కూడా ఆమోదం పొందకపోవడంతో రాష్ట్ర పంచాయతీరాజ్ చట్టం 2018, మున్సిపల్ చట్టం 2019కి ఆగస్టు 31న సవరణలు చేసిందని అధిష్టానానికి బీజేపీ నేతలు వివరించినట్టు ఢిల్లీ మీడియా వర్గాల్లో చర్చ నడుస్తోంది. రిజర్వేషన్ల అమలు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఏ అవకాశాన్ని వదలటం లేదనే భావన ప్రజల్లో బలపడుతోందని, ఈ విషయంలో బీజేపీ ఇరుకున పడుతోందని వివరించినట్టు తెలుస్తోంది. బీసీ రిజర్వేషన్ల విషయంలో బీజేపీ అనుసరిస్తున్న వైఖరికి క్షేత్రస్థాయిలో ఆశించిన మద్దతు దక్కడం లేదని రాష్ట్ర పార్టీ నేతలు వివరించినట్టు సమాచారం. బీసీ రిజర్వేషన్ల పేరుతో ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తున్నారని చేస్తున్న ప్రచారానికి ఆదరణ కొరవడిందని, బీజేపీ పాలిత రాష్ట్రాలలో వెనుకబడిన ముస్లిం కులాలు ఓబీసీ జాబితాలో ఉన్నాయన్న వాస్తవమే దీనికి కారణమని గుర్తు చేసినట్టు తెలుస్తోంది.
వెనుకబడిన ముస్లిం కులాలను చట్టప్రకారం ఓబీసీ జాబితాలో చేర్చే వెసులుబాటు రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండటంతో ఈ విషయంలో బీజేపీ చేసిన ఆరోపణలు నిలవడం లేదని వివరించినట్టు సమాచారం. ఈ నెల 19న కాంగ్రెస్ పార్టీ నిర్వహించతలపెట్టిన కామారెడ్డి సభపై బీజేపీ అధిష్టానం ఆరా తీసినట్టు తెలుస్తోంది. 2 లక్షల మందితో కాంగ్రెస్ ఈ సభను తలపెట్టిందని, బీసీలకు 42% రిజర్వేషన్ల కల్పనకు ఇప్పటిదాకా చేసిన కృషిని ఈ సభ ద్వారా యావత్ తెలంగాణ సమాజానికి కాంగ్రెస్ చాటి చెప్పే అవకాశం ఉందని వివరించినట్టు సమాచారం. రాష్ట్రంలో బీఆర్ఎస్ అంతర్గత సమస్యలతో కొట్టుమిట్టాడుతుండటంతో కాంగ్రెస్ ఈ సభను ప్రధానంగా బీజేపీ లక్ష్యంగా తలపెట్టిందని వివరించినట్టు టాక్. బీసీ రిజర్వేషన్ల బిల్లులను ఆమోదించకుండా బీజేపీ అడ్డుపడుతోందనే వాదనను మరింత బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే ప్రయత్నాల్లో భాగంగా కాంగ్రెస్ ఈ సభ నిర్వహిస్తోందని బీజేపీ అధిష్టాన పెద్దలకు రాష్ట్ర నేతలు వివరించారట. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ చిత్తశుద్దిపై సానుకూలత పెరుగుతున్నట్లు టీబీజేపీ నాయకులు నివేదించినట్లు సమాచారం. బీసీ రిజర్వేషన్లను బీజేపీ అడ్డుకుంటోందని ప్రజల్లో చర్చ జరుగుతున్నట్లు వారు వెల్లడించినట్టు తెలిసింది. మరి ఈ అంశంపై బీజేపీ పెద్దలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది.